చివరి దినాలలో దేవుడు లోకంలో ప్రత్యక్షమై తన బోధనలను ఇచ్చును, సీయోనును స్థాపించును మరియు ఆలస్యం చేయకుండా ప్రజలందరినీ సీయోనులోకి రమ్మని పిలుచును.
하나님께서 이 세상 마지막에 등장하셔서 말씀의 가르침을 주시고 또 시온을 건설하시면서 그곳으로 모든 사람들이 지체하지 말고 들어오라고 하시는데 특별한 이유와 목적이 있었습니다.
ఆయన ఇలా చేయుటకు ఒక నిర్దిష్టమైన కారణము మరియు ఉద్దేశ్యం కలదు.
어떤 이유와 목적에서 시온이 재건되었을까?
ఏ కారణం మరియు ఉద్దేశ్యం వల్ల సీయోను పునర్నిర్మించబడెను?
시편 백삼십삼 편 일 절의 말씀 보시면 형제가 연합하여 동거함이 어찌 그리 선하고 아름다운고 머리에 있는 보배로운 기름이 수염 아론의 수염 아래서 그 후기까지 내려가서 헐몬의 이슬이 시온의 산들에 내려가고 거기서 거기서 하는 것은 시온에서 여호와께서 복을 명하시나니 또 어떤 복을 명하셨습니까?
కీర్తనలు నూట ముప్పై మూడవ అధ్యాయం ఒకటవ వచనంలో ఇది ఇలా సెలవిస్తుంది: సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము! అది తలమీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచువరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును. సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. సీయోనులో ఆశీర్వాదమును, ఇంకా ఏమిటి, శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చియున్నాడు.
시편 백삼십삼 편의 이 예언이 어느 시기에 와서 이룰 것이냐 이겁니다.
కీర్తనలు నూట ముప్పై మూడు యొక్క ప్రవచనము ఎప్పుడు నెరవేరబడును?
영생의 축복 받는다라고 한다면 그곳에 선행돼야 될 조건이 있습니다.
నిత్యజీవము యొక్క ఆశీర్వాదమును పొందుకొనుటకు ఒక ఆవశ్యకత కలదు.
하나님이 계셔야 되겠고 죄사함이 이루어져 있어야 되겠고 절기가 회복되고 그런 곳에 영생이 주어지게 되는 것 아니겠습니까?
దేవుడు పాప క్షమాపణ మరియు పండుగల యొక్క పునరుద్ధరణ తప్పక ఉండవలెను. అప్పుడు మాత్రమే అటువంటి స్థలంలో నిత్యజీవము అనుగ్రహించబడగలదు.
예.
ఇది నిజం కాదా?
영생의 축복이 주어지게 된 이 사람들만이 가는 곳이 바로 어디입니까?
అయితే నిత్యజీవపు ఆశీర్వాదం ఇవ్వబడిన వారు ఎక్కడికి వెళ్తారు?
영원한 하나님께서 약속하신 천국 아니겠습니까?
అది దేవుడు వాగ్దానం చేసిన నిత్య పరలోక రాజ్యం కాదా?
예. 우리는 오늘도 이런 예언의 자취를 지금 밟아가면서 예언대로 하나님께서 정해놓으신 그 구원의 사다리를 타고 천국을 향해서 한 단계 한 단계씩 나아가는 과정 속에 있습니다.
ఈనాడు మనం అటువంటి ప్రవచనాల అడుగుజాడలను వెంబడిస్తున్నాము. దేవుడు మన కొరకు రక్షణ యొక్క నిచ్చెనను ఏర్పరిచారు మరియు మనమిప్పుడు ప్రవచనాల ప్రకారంగా పరలోక రాజ్యము దిశగా అంచెలంచెలుగా నిచ్చెనను ఎక్కుచున్నాము.
만일 이 땅 위에 오시지 않았더라면 시온은 재건되지 않았을 것이고, 시온이 재건되지 않았더라고 한다면 우리의 구원의 좌표도 바르게 설정할 수가 없습니다.
దేవుడు ఈ భూమిపైకి రానట్లయితే సీయోను పునర్నిర్మించబడేది కాదు. సీయోను పునర్నిర్మించబడనట్లయితే మనం మన రక్షణ యొక్క దిశను సరిగ్గా స్థాపించలేము.
뭘 목표로 해서 나아가야 될지, 하나님이 계신 곳이 어딘지, 육체를 입고 두 번째 이 땅에 오신다라고는 하셨는데 어디로 오실지 아무것도 모르는 가운데 오리무중 속에서 방황하고 헤매이기만 했을 것입니다.
మనం ఏ లక్ష్యాన్ని ఏర్పరచుకోవలెనో, దేవుడు ఎక్కడ నివసించునో మరియు దేవుడు ఈ భూమిపైకి శరీరధారిగా రెండవసారి ఎక్కడ, ఎప్పుడు వచ్చునో మనకేమీ తెలియదు. అటువంటి విషయాలు తెలియకుండా మనం లక్ష్యం లేకుండా సంచరిస్తూ తప్పిపోతాము.
그러나 성경은 시온을 건설하신 이가 바로 하나님이시니까
ఏమైనా పరిశుద్ధ గ్రంథం ప్రకారం దేవుడు సీయోనును స్థాపించారు. కావున పరిశుద్ధ గ్రంథము మరియు ప్రవక్తలు మనకు ఏమి బోధిస్తున్నారు?
말리에 그가 그 도를 가르치실 때 그 도를 그대로 받고 그대로 실천하도록 하라고 하는 것이 성경과 선지자들의 가르침 아니겠습니까?
అంత్య దినాలలో దేవుడు మనకు తన మార్గములను బోధించినప్పుడు మనం వాటిని పొందుకుని వాటిని ఆచరణలో పెట్టవలెను.
그리하면 우리에게 주어지는 것이 죄사함과 영생의 축복이고, 또 요한계시록 이십이 장에 기록되어 있는 하늘나라의 세세토록 왕노릇할 것이다 하는 그 영광 가운데 우리를 안내하시겠다고 하는 것이 우리 성경 육십육 권 선지자들의 증언이라고 볼 수 있습니다.
అప్పుడు పాపక్షమాపణ మరియు నిత్యజీవము యొక్క ఆశీర్వాదాలు మనకు ఇవ్వబడును. అలాగే ప్రకటన ఇరవై రెండులో నమోదు చేయబడినట్లుగా మనం యుగయుగాలు పాలించే పరలోక రాజ్యంలో దేవుడు మనలను మహిమలోకి నడిపిస్తారు. ఇవి పరిశుద్ధ గ్రంథం యొక్క అరవై ఆరు గ్రంథాలలో ప్రవక్తల యొక్క సాక్ష్యములు. దేవుడు మనకు ఇచ్చిన కృప గురించి మనం ఆలోచించినప్పుడు మనంతట మనం మనం నడుచుచున్న ఈ విశ్వాసపు మార్గము కృతజ్ఞతాభావంతో నిండియుండకూడదా అని ప్రశ్నించుకోవలెను.
오셔서 우리에게 베풀어 주신 은혜를 생각할 때 늘 감사하면서 살아갈 수 있는 우리 신앙의 길이 되어야 되지 않겠나 생각합니다. 오시지 않았더라고 한다면 우리는 아무것도 아닙니다.
దేవుడు రాకపోయినట్లయితే మనం ఏమీ కాని వారము.
그 들을 귀를 열어주신 분도 하나님이시고,
వినుటకు మన చెవులను మరియు చూచుటకు మన కన్నులను తెరిచినది దేవుడే.
볼 수 있는 눈을 열어주신 분도 하나님이시고, 깨달을 수 있는 마음을 주신 이도 하나님 아니시겠습니까?
గ్రహించే హృదయాన్ని మనకు ఇచ్చినది దేవుడు కాదా?
그 재건된 시온으로 우리를 안내해 주시고 불러주신 엘로힘 하나님께 다시 한번 영광과 감사를 드립니다.
మరొకసారి మనలను నడిపిస్తున్నందుకు మరియు పునర్నిర్మించబడిన సీయోనులోకి పిలిచినందుకు ఎలోహిం దేవునికి నేను నిత్య మహిమను మరియు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.